ప్రస్తుత పరిస్థితుల్లో యువత ఎక్కువగా మాదక ద్రవ్యాల వైపు చూడడంతో పెడత్రోవ పడుతున్నారని, దాన్ని నివారించేందుకు స్వచ్ఛ సంకల్పం కార్యక్రమంలో యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ లో భాగంగా యువతకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని జిల్లా ఎస్పీ కెవి మహేశ్వర్ రెడ్డి తెలిపారు. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం ఎచ్చెర్ల శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కళాశాలలో యువతకు అవగాహన కార్యక్రమం ఎస్పీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలోని అన్ని కళాశాలల్లో కమిటీలు ఏర్పాటు చేసి మానిటరింగ్ చేసే విధంగా కమిటీలు పనిచేస్తాయని, ఈ విషయంలో తల్లిదండ్రులను కూడా భాగస్వాములను చేస్తామని తెలిపారు. ఎక్కువగా ఈ వయసులోనే యువత మాదక ద్రవ్యాల వైపు మళ్లుతున్నారు అని, దాన్ని నియంత్రించడానికి ఈ అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, అటు పోలీస్ సిబ్బందితో పాటు కళాశాల యాజమాన్యాలు, తల్లిదండ్రులు ఈ అవగాహన కలిగి ఉండాలని, నియంత్రించే దిశగా పయనించాలని తెలిపారు. అంతకుముందు మాదక ద్రవ్యాల వాడకం ద్వారా కలిగే అనర్థాలను పవర్ ప్రెజెంటేషన్ ద్వారా చూపించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ వివేకానంద, సిఐ అవతారం, ఎస్ఐ సందీప్, కళాశాల యాజమాన్యం, విద్యార్థి విద్యార్థులు పాల్గొన్నారు.
ఉన్న ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఆ, శ్రీకాకుళం జిల్లా పోలీస్ తరపున మనకి ఆ, ఇక్కడ ఈరోజు నుంచి మనకి డ్రగ్ అవేర్నెస్ క్యాంపెయిన్ స్టార్ట్ చేయడం జరిగింది, ఆ, స్వచ్ఛ సంకల్పం అన్న పేరుతోటి. సో ఇందులో మనకి మెయిన్ మోటివ్ ఏంటంటే ఆ, ఎ- ఇందులో మనకి మెయిన్ మోటివ్ ఏంటంటే ఎక్కడెక్కడైతే మనకి డ్రగ్ సబ్స్టెన్స్ అబ్యూజ్ అబ్యూజ్ ఏదైతే ఉందో దాన్ని తగ్గించడం, ఎస్పెషల్లీ మన ఫోకస్ గాంజా పైన. సో అందులో భాగంగా ఈరోజు మనకి ఆ, ఎచ్చెర్ల ఆ, మండలంకి సంబంధించి శ్రీ వెంకటేశ్వర గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ ఏదైతే ఉందో అక్కడ కాలేజ్ పిల్ల కాలేజ్ స్టూడెంట్స్ తోటి ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. సో వాళ్ళ దగ్గర నుంచి మనకి ఆ, దీనికి సంబంధించి కొన్ని ఇన్పుట్స్ తీసుకోవడం జరిగింది. సో వాళ్ళతోటి ఆ, ఒక ఈ కాలేజ్ అనే కాదు, మనకి ఎంటైర్ శ్రీకాకుళంలో ఎక్కడెక్కడైతే కాలేజెస్ ఉన్నాయో అక్కడ నుంచి స్టూడెంట్స్ తరపున కమిటీస్ ఫామ్ చేసి along with college administration plus police side education department అందరితోటి మనం క్యాంపెయినింగ్ అనేది రన్ చేస్తూ ఉన్నాము. సో that ఏంటంటే పబ్లిక్ అందరికీ దీనివల్ల ఉన్న నెగిటివ్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎక్స్ప్లెయిన్ చేసి, అండ్ ఎక్కడెక్కడైతే మనకు ఆల్రెడీ డీ అడిక్షన్ సెంటర్కి పంపించామో వాళ్ళ ఫ్యామిలీస్ తోటి ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ సైడ్ నుంచి ఇష్యూస్ని అర్థం చేసుకొని, అండ్ ఎక్కడెక్కడైతే యూత్ ఎవరైతే ఎస్పెషల్లీ మనకి ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ మధ్య యూత్ ఎవరైతే యూసేజ్ ఉందో డ్రగ్ యూసేజ్ వాళ్ళల్లో చేంజ్ తీసుకురావడం కోసం మనం ట్రై చేస్తున్నాము. And we will run it కంటిన్యూస్గా కన్సిస్టెంట్గా దీన్ని మనం రన్ చేసి ఆ యూత్ యూత్ని మనం స్పెసిఫిక్ స్పెసిఫిక్గా టార్గెట్ చేసి చేయడం అనేది జరుగుతుంది.